హాయ్ అండి, Renuka వంటలకి స్వాగతం. ఈరోజు రెసిపీ chimmidi laddu అండి. ఇది మన పాతకాలపు స్వీట్ అన్నమాట. ఇది ఒక ప్రత్యేకంగా ఒక అకేషన్కి కంపల్సరీ ఆడపిల్లలకి తయారు చేసి పెడతారు. అదేంటంటే మెచ్యూరిటీ టైంలో పిల్లల నడుము గట్టిపడటానికి, అలాగే వాళ్ళకి శరీరంలో జరిగే మార్పులకి వాళ్ళు కొంచెం శక్తి పుంజుకోవడానికి ఈ లడ్డు పెడతారు. ఇది వాళ్ళ పిల్లలకే కాదండి, మెచ్యూర్ అయిన తర్వాత నుంచి మెన్సెస్ టైంలో కూడా వచ్చే నడుము నొప్పులు, ఇబ్బందుల నుంచి తప్పుకోవాలంటే ఈ లడ్డూల్ని తయారు చేసుకొని రోజుకొకటి తినండి, మీకు ప్రాబ్లం సాల్వ్ అవుతుంది అనమాట. ఇవి తయారు చేసుకోవడం కూడా చాలా చాలా ఈజీ. దీనికోసం నువ్వులు ఒక పావు కేజీ తీసుకోండి. అలాగే ఎండు కొబ్బరి ఒక పావు కేజీ. ఇది తురిమి ఉందండి, మీరు చిప్పలైనా తీసుకోవచ్చు అనమాట. చిప్పలైతే చిన్న ముక్కలుగా కట్ చేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. అలాగే పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు అంటారు కదా, ఇవి కూడా ఒక పావు కేజీ తీసుకోండి. ఇవి మూడు ఈక్వల్గా తీసుకోవాలి. కానీ పుట్నాల పప్పు వెయిట్ తక్కువ ఉండి ఎక్కువ వస్తాయి కాబట్టి కొంచెం పెద్ద గిన్నెలో ఎక్కువగా ఉన్నాయి. అలాగే బెల్లం వచ్చేసి హాఫ్ కేజీ తీసుకోండి. మీ తీపికి తగినట్లుగా చేసుకోవచ్చు. ఇలా ఈ క్వాంటిటీలో ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ కరెక్ట్గా తీసుకొని ఇప్పుడు వన్ బై వన్ రోస్ట్ చేసుకోవాలి. నువ్వుల్ని కడాయిలో వేసుకొని సన్నటి సెగ పైన 2-3 నిమిషాలు టైం పడుతుంది, రోస్ట్ చేసుకోండి. అలాగే నువ్వులు వచ్చేసి పాలిష్డ్ నువ్వులు అయితే వైట్గా ఉంటాయండి, అన్పాలిష్డ్ అయితే ఈ కలర్లో ఉంటాయి. సో అన్పాలిష్డ్ నువ్వులు తీసుకోండి, పాలిష్డ్ నువ్వులు వద్దనమాట. మీకు ఇష్టమైతే నల్ల నువ్వులు తీసుకున్నా ఓకే, అవి కూడా ఇంకా మంచిది. సో ఇలా నువ్వుల్ని చక్కగా రోస్ట్ చేసుకొని ఒక ప్లేట్లో పోసి పక్కన ఉంచుకోండి. వీటిని ఇలా విడిగానే ప్లేట్లో పెట్టాలన్నమాట, పూర్తిగా చల్లారనివ్వాలి. అలాగే వేయించిన శనగపప్పును కూడా వేసి ఒక నిమిషం పాటు వేపుకోండి. శనగపప్పు క్రిస్పీగా ఉంటేనే పిండి మెత్తగా అవుతుంది. సో మనం శనగపప్పుని ఇలా ఒక నిమిషం వేపుకోవడం వల్ల బాగా క్రిస్పీగా తయారవుతాయి. ఇక స్టవ్ ఆపేసి వీటిని కూడా వేరే ప్లేట్లో తీసుకొని పక్కన ఉంచుకోండి, పూర్తిగా చల్లారనివ్వాలన్నమాట. అలాగే బెల్లాన్ని కూడా ఇలా తురుముకొని పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఒక గ్రైండింగ్ జార్ తీసుకొని చల్లారిపోయిన శనగపప్పును వేసేసుకోవాలి. అలాగే దీనిలోనే కొబ్బరి సగం వేసుకోండి, ఎక్కువ కాకుండా సగం కొబ్బరి వేసుకొని బాగా మెత్తగా పౌడర్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలా శనగపప్పు కొబ్బరి కలిపి గ్రైండ్ చేసుకోవచ్చు, నువ్వుల్ని కలిపి గ్రైండ్ చేసుకోవద్దు. అలా ఎందుకు వద్దంటున్నానో చూపిస్తాను. ఈ శనగపప్పు పౌడర్ని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకొని పక్కనుంచండి. ఇప్పుడు దీనిలోకి మిగిలిన కొబ్బరి తురుము ఉంది కదా, అది వేసేసుకోవాలి. అలాగే నువ్వులు వేసుకోండి. నువ్వుల్లో ఆయిల్ రిలీజ్ అవుతుంది కాబట్టి శనగపప్పు నువ్వులు కలిపి గ్రైండ్ చేసుకున్నట్లయితే మనకి శనగపప్పు మెత్తగా అవ్వండి. ఆ ఆయిల్ రిలీజ్ అయినప్పుడు ఇంకా అది ముద్దలాగా అవుతుంది, శనగపప్పు పప్పులుగా ఉంటాయి. కాబట్టి సపరేట్గా గ్రైండ్ చేసుకోవాలి. నువ్వులు వచ్చేసి ఒక 2 టేబుల్ స్పూన్లు పక్కన ఉంచండి.
అలాగే దీనిలో ఒక 5-6 ఇలాచీలు కూడా వేసి మొత్తం గ్రైండ్ చేసుకోండి. చూడండి నువ్వుల్లో ఆయిల్ రిలీజ్ అయ్యి ఈ పిండి కొంచెం మెత్తగా వచ్చింది. అచ్చంగా నువ్వుల లడ్డు ఇలా చేసుకొని తిన్నా నోట్లో చుట్టుకొచ్చినట్లుగా ఉండి టేస్ట్ అంతగా బాగుండదు అనమాట. సో సమానంగా కొబ్బరి పుట్నాల పప్పు తీసుకుంటేనే లడ్డు తినేటప్పుడు టేస్ట్ బాగుంటుంది. సో ఇలా గ్రైండ్ చేసుకున్న నువ్వు పిండిని కూడా దానిలో వేసేసుకోండి. ఇప్పుడు ఫైనల్గా తురుము పెట్టుకున్న బెల్లాన్ని గ్రైండింగ్ జార్లో వేసుకోండి. బెల్లం అట్లాగే గ్రైండ్ చేసినా అది ముద్దగా అవుతుంది కాబట్టి దీనిలో కొంచెం పుట్నాల పిండి కూడా వేసి గ్రైండ్ చేస్తున్నాను. మీకు ఒకవేళ ఇంత ఒకేసారి గ్రైండ్ చేసుకునేటప్పుడు మిక్సీ తిరగదు అనుకుంటే కొంచెం కొంచెంగా పుట్నాల పప్పు బెల్లం కొంచెం కొంచెంగా వేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇప్పుడు బెల్లం అంతా కూడా పిండిలో బాగా కలుస్తుంది, మనకి కలపడానికి ఈజీ ఉంటుంది. లడ్డూలో బెల్లం ముక్కలు అనేవి తగలకుండా బాగా మిక్స్ అవుతుందండి. సో వీటిని విడివిడిగా ఇలాగే బాగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక 2 టేబుల్ స్పూన్ నువ్వులు విడిగా తీసాం కదా, ఆ నువ్వులు కూడా వేసి చక్కగా ఇప్పుడు పిండిలంతా కలుపుకోండి. మనకి ఈ బెల్లం పుట్నాల పప్పు కలిపి గ్రైండ్ చేసినప్పుడు కొంచెం ముద్ద అవుతుంది. అలాగే నువ్వుల పిండి కూడా ముద్దగా ఉంటుంది కాబట్టి మనకి ఏమి నెయ్యి ఏమీ వేయకుండానే చక్కగా లడ్డు అవుతుందండి. కాకపోతే ఈ చిమిడి లడ్డూలో నెయ్యి వేసుకుంటే బాగుంటుంది. ఇలా కరిగించిన నెయ్యిని కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలా లడ్డూలు చుట్టుకోండి. లడ్డూలు టేస్ట్ చాలా చాలా బాగుంటాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, ఈ లడ్డూలు హెల్త్కి చాలా చాలా మంచిది. దీనిలో ఉన్న ఇంగ్రీడియంట్స్ అన్నీ ప్రోటీన్ రిచ్ ఫుడ్ అనమాట. ఐరన్, కాల్షియం, ప్రోటీన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి ఈ లడ్డూలు వయసు వచ్చిన పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అంటే ముసలి వాళ్ళ వరకు ఆడవాళ్ళు అందరూ తినొచ్చు. చాలా హెల్దీ అనమాట. సో మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. చూడండి, లడ్డూలు అనేవి చక్కగా వస్తున్నాయి, స్మూత్గా వస్తున్నాయి. తినేటప్పుడు మనకి నోట్లో చుట్టినట్టుగా ఏమీ ఉండదన్నమాట. నువ్వులు అలాగే శనగపప్పు, కొబ్బరి ఈ ఫ్లేవర్స్ అనేవి బాగా తెలుస్తాయి. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. చూడండి, ఇలా నేను తయారు చేసిన ఈ క్వాంటిటీకి నాకు కేజీ పావు లడ్డూలు వచ్చాయి. కరెక్ట్గా వస్తాయండి. మనం ఎంత క్వాంటిటీలో అవి తీసుకున్నామో అంత క్వాంటిటీలో మనకి లడ్డూలు వస్తాయి. సో ఇక్కడ ఏం వేస్ట్గా ఏమయ్యేది ఉండదు కదా. లడ్డు చూడండి స్మూత్గా ఎంత బాగుందో. మీరు ఇలా తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్, బాగుంటాయి టేస్ట్ కూడా. మీకు ఎలా అనిపించింది నాకు ఫీడ్బ్యాక్ కామెంట్ చేయండి. అలాగే ఈ వీడియోని లైక్ చేస్తూ షేర్ చేయండి. Thank you for watching.